నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ప్రధాని నరేంద్ర మోడీ సర్కార్ తీసుకున్న మరో కీలక నిర్ణయం ఇండో జర్మన్ సబ్మెరీన్ ఒప్పందానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నిర్ణయం ద్వారా భారత నౌకాదళానికి ఇండియన్ ఓషన్ రీజియన్లో ఆపరేషన్ రెడీనెస్ బలపడుతోంది. ఈ ఒప్పందం కింద ఆధునిక సాంకేతికత కూడిన సబ్మెరైన్ల నిర్మాణం జరగనుంది. ఇప్పటికే సముద్ర మార్గాల్లో పెరుగుతున్న వ్యూహాత్మక సవాళ్ల దృష్ట్యా శత్రు దేశాలను సమర్థంగా ఎదుర్కొనే శక్తిని ఈ సబ్మెరైన్లు భారత నౌకాదళానికి అందచేయనున్నాయి. రక్షణ నిపుణులు చెబుతున్నట్లుగా ఈ ఒప్పందం కేవలం డిఫెన్స్ సామర్థ్యాన్ని పెంచడమే కాకుండా భారత్ జర్మనీ మధ్య వ్యూహాత్మక బంధాన్ని కూడా మరింత బలపరుస్తుంది. ముఖ్యంగా ఇండియన్ ఓషన్లో చైనా పెరుగుతున్న ప్రభావాన్ని అడ్డుకోవడంలో ఈ సబ్మెరైన్లు కీలక పాత్ర పోషిస్తాయని భావిస్తున్నారు. ఇకపై భారత నౌకాదళం ఆధునిక సాంకేతికతతో కూడిన సబ్మెరైన్లను వినియోగించి సముద్ర భద్రతను కాపాడటమే కాకుండా ఇండో పసిఫిక్ ప్రాంతాల్లో తన ప్రభావాన్ని గణనీయంగా పెంచుకోనుంది. మొత్తం మీద కేంద్రం తీసుకున్న ఈ కీలక నిర్ణయం భారత్ రక్షణ రంగానికి మైలురాయిగా నిలవనుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా ఇలాంటి సాహసోపేత నిర్ణయాలను తీసుకోవాలంటే ప్రధాని నరేంద్ర మోదీ తర్వాతే అంటున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్సేనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్కి కొండంత బలాన్ని ఇచ్చి మంచి మంచి విషయాల్ని ధైర్యంగా ముందుకు తీసుకురావడానికి మాకు ఎంతగానో ఉపయోగపడతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించండి. ఆర్ వాయిస్కి ఆర్థిక సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనలు అందించడం ద్వారా మీ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడంతో పాటు ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.